कौन कहते हैं भगवान सोते नहीं, माँ यशोदा के जैसे सुलाते नहीं।
న్యాయ సూచనలు ప్రజలందరికీ చట్టాలపై అవగాహన కోసం Yashodhara TVలో.
నమస్కారం అండి, నేను Burma Chakrapani అడ్వకేట్. ఒక మనిషి ఇప్పుడు తాగునీళ్ళు ఎలా అవసరమో, గాలి ఎలా అవసరమో, మనిషికి చట్టాల పట్ల అవగాహన కూడా ఆ విధంగా అవసరం. చిన్న ఎగ్జాంపుల్, చెక్ బౌన్స్ కేసెస్ ఉంటాయి. చెక్ బౌన్స్ కేసెస్లో నేను బాకీ ఇంకొకరికి ఉన్నాను అనుకోండి, ఆ అప్పు కింద ఒక చెక్ రాసిస్తాం. తీసుకున్నవాడు ఈ చెక్కు కదా అనేసి ఇంట్లో పెట్టేసుకుంటే ఆ చెక్కు చెల్లకుండా పోతుంది. దానికి లిమిట్స్ పెట్టారు, దాన్ని లిమిటేషన్ యాక్ట్స్ అంటారు. లిమిటేషన్ యాక్ట్లో ఆ చెక్ ఇష్యూ చేసి నుంచి 3 months లోపల దాన్ని బ్యాంక్లో ప్రజెంట్ చేసి డబ్బులు తీసుకోవాలి. డబ్బులు లేకపోతే then crime starts. డబ్బులు లేవనుకోండి, అప్పుడు నోటీస్ ఇవ్వడము 3 months లోపల, ఆ నోటీస్కు 1 month వదిలేసి కేసు వేయడం. అయితే నాకు డబ్బుల చెక్ ఇచ్చాడు, చెక్కు తీసుకుపోయి ఇంట్లో పెట్టినా అంటే అది చెక్కు చెల్లకుండా పోతుంది. బాకీ ఉన్న విషయం మీకు తెలుసు, కానీ బాకీ లేని కిందికి అది తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే టైం లోపల మీరు ప్రజెంట్ చేయాలి. ఇది లిమిటేషన్ యాక్ట్లో చెప్పే లిమిట్స్. అదే కాకుండా కొందరు పోస్ట్ డేటెడ్ అంటే 1 year దాటిన తర్వాత డేట్ లేకుండా చెక్కులు ఇస్తారు. ఆ డేట్ లేకుండా చెక్కులు ఇవ్వడం అనేది చాలా తప్పు. ఎగ్జాంపుల్ తీసుకోండి, ఉదాహరణకు చెక్ నెంబర్ 1 ఉందనుకోండి, 3, 4, 5 చలామణి అయిపోయినాయి అనుకోండి, ఏది 6 months back, 4 months back, 10 months back అయిపోయింది అనుకో, అప్పుడు ఈ చెక్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, చెక్ నిజంగా ఎన్ఫోర్సబుల్ లీగల్ డెట్కే ఇచ్చారా లేకపోతే వేరే అవసరాలకు ఇచ్చారా అనేది కోర్టులో తెలుసుకోవలసిన విషయం. అయితే కొందరు సెక్యూరిటీ కింద చెక్స్ ఇస్తుంటారు, సెక్యూరిటీ కింద చెక్ ఇస్తారు, కొందరు ఏదన్నా అగ్రిమెంట్ కింద చెక్స్ ఇస్తుంటారు. అయితే అక్కడ ఎన్ఫోర్సబుల్ లీగల్ డెట్ నిజంగా బాకీ ఉన్నాడా లేదా అనేది కోర్టు తీసుకుంటుంది. అయితే బాకీ లేడనుకోండి, ఆ చెక్ కేసు కొట్టేయడం జరుగుతుంది. ఇది చెక్స్లో ఉన్న లిమిటేషన్స్. అయితే చెక్ బౌన్స్ కేసుని సివిల్గా వేయవచ్చా? సివిల్గా కూడా దాన్ని వేయొచ్చు. ఒక చెక్కులో 10 లక్షల రూపాయలు బాకీ అనుకోండి, దాని కోర్టు ఫీజు 10 లక్షల రూపాయలు కోర్టు ఫీజు కట్టి సివిల్గా కూడా వేయొచ్చు, క్రిమినల్ కేసు కూడా దాని మీద వేయొచ్చు. పోలీసు వాళ్ళకు కూడా దీని మీద ఇది చెక్ ఇచ్చిన సందర్భాన్ని బట్టి క్రిమినల్ అఫెన్స్ కాన్స్టిట్యూట్ అవుతుంది. Cheque without any criminal intention ఇస్తేనేమో చెక్ బౌన్స్కే వస్తుంది. క్రిమినల్ ఇంటెన్షన్ ఉండి ఒక మనిషిని మోసం చేయాలనుకుంటే చీటింగ్ కింద కూడా ఆ చెక్ కేసుల పైన కూడా క్రిమినల్ కేసులు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. Law is above all, law is supreme. Thank you.